Bank account కలిగిన ప్రతి ఖాతాదారులు వారి ఖాతాను నడుపుకుంటూ బీమా ప్రీమియం చెల్లించుకుంటూ ప్రయోజనాన్ని పొందడానికి రీకేవైసీ చేయాలని జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్ తెలిపారు. బ్యాంకులు అందించే అన్ని రుణ సదుపాయాలను వినియోగించుకుని ఆర్థిక స్వావలంబన సాధించాలన్నారు. డిజిటల్ బ్యాంకింగ్ను వినియోగించుకుని సైబర్ నేరగాళ్ల పట్ల జాగ్రత్తలు పాటించాలని కోరారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ఆర్థిక సేవా విభాగం సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో ఆర్థిక అక్షరాస్యత అవగాహన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు collector Garima Agarwal, D F S deputy director Ritesh Patil ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సైబర్ క్రైమ్ పట్ల ఖాతాదారులు బ్యాంకు సూచించిన సూచనలను పాటించాలన్నారు. ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలన్నారు. అనంతరం బ్యాంక్ ఇన్సూరెన్స్ కట్టి మరణించిన లబ్ధిదారుల కుటుంబాలకు చెక్లను అందరి సమక్షంలో అందజేశారు. ఈ సందర్భంగా పలువురు అతిథులను శాలువాలతో సన్మానించారు.
బ్యాంక్ అకౌంట్ ఉంది. చాలా మంది దగ్గర ఫోన్లో పేటిఎం కానీ ఫోన్ పే అట్లా డిజిటల్ ట్రాన్సాక్షన్ యాప్ కూడా ఉంది ఉంది కదా. దీంతో వల్ల చాలా సైబర్ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. You can ask any of the banks, no banks ask for O T P. So ఇలాంటి యాక్టివిటీస్లో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనాతో అన్నెసెసరీగా మీ ఫోన్ నంబర్ కానీ, బ్యాంక్ అకౌంట్ నంబర్, మీ ఐఎఫ్ఎస్సి, మీ ఓటీపీ, మీ పాస్వర్డ్స్ దయచేసి షేర్ చేయకండి. మీ ఏటీఎం పిన్ కానీ ఏమైనా ఎవరైనాతో షేర్ చేయకండి. ఒకవేళ మీ అందరితో ఏమైనా అట్లా ఇన్సిడెంట్ జరిగితే, ఎవరైనా మీకు మోసంతో కొన్ని అమౌంట్ తీసుకున్నారు, డిజిటల్ అట్లాంటి చేయడం జరిగింది, అప్పుడు ఇమీడియట్ గా మీరు మన పోలీస్ కి cyber security toll free number మీద కాల్ చేసి కంప్లైంట్ చేయాలి. One nine three zero. ఇలాంటి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్ గా ఈ నంబర్ కి డయల్ చేయాలి, మీ కంప్లైంట్ గురించి చెప్పాలి. Within a minute, within ten minutes మీరు యాక్షన్ తీసుకోగలిగితే అది రివర్స్ అవుతుంది. మీరు ఒక డే, ఒక వారం తర్వాత కంప్లైంట్ చేస్తే రిటర్న్ రావడం చాలా కష్టం.